హలో అండి, మీ పిల్లలు carrot తినమని మారం చేస్తున్నారా? వాళ్ళు ఏదో విధంగా తినేటట్లు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మనం క్యారెట్లన్నిటినీ కూడా కట్ చేసుకొని కొంతమంది కూర చేస్తారు, కానీ ఇలా స్వీట్ ఐటెం చేసి చూడండి, మీ పిల్లలు అడిగి మరీ తింటారు. చేసిన కొద్ది రోజులకి, అంటే ఒకటి వన్ ఆర్ టూ డేస్ అయిపోతుంది. నేను ఒక హాఫ్ కిలో క్యారెట్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దాని రసాన్ని మొత్తటిని మొత్తాన్ని తీసేసుకున్నామండి. మనకు ఇది చేయటానికి మనకు ఈ carrot జ్యూస్ కావాలి. ఫస్ట్గా మనం ఈ షుగర్ సిరప్ని తయారు చేసుకుంటాము. పంచదార వేసుకొని లైట్ కొంచెం పాకం, అంటే మరీ గట్టి పాకం కాదు, జస్ట్ మనం స్టిక్కీ స్టిక్కీగా కలుపుతున్నప్పుడు వస్తుంది కదా, అలా ఉంటే సరిపోద్దండి. పంచదార పాకాన్ని మనం కలుపుతూ ఉంటాము. ఈలోగా మనం carrot జ్యూస్ని తీసుకున్నాం కదండి, ఆ carrot జ్యూస్లో మనం కార్న్ఫ్లోర్ వేసుకుందాము. కొంచెం గ్లాస్తో పక్కకు తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే లాస్ట్లో మనం ఆ బౌల్ని లాస్ట్లో ఉంటుంది కదండి పిండి గట్ట ఉండేమని, ఆ వాటర్తో పాటు అందులో వేసేయడానికి. చూడండి, ఇది దగ్గరకు వస్తుంది, అంటే పాకం కొంచెం స్టిక్కీగా అవ్వటానికి వస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా కార్న్ఫ్లోర్ వేసుకొని, దానిలోనే మనం ఫుడ్ కలర్ వేసుకున్నామండి. ఫుడ్ కలర్ వేస్తే చాలా బాగుంటుంది, కానీ మీకు ఇష్టం లేకపోతే వేసుకొని అవసరం లేదు. నేనైతే ఫుడ్ కలర్ వేసుకున్నాను. carrot అంటే కొంచెం వైట్గా వచ్చేస్తుంది. మీకు ఫుడ్ కలర్ వద్దు మాకు ఎలా ఉండాలంటే వేసుకోండి, నేను మాత్రం కలర్ వేసుకుంటున్నాను, ఆరెంజ్ కలరు. ఇది బాగా కలుపుకొని ఇందులో వేసుకుంటామండి. ఇది చాలా లాంగ్ ప్రాసెస్ అండి, నాకైతే టూ అవర్స్ పట్టేసింది. ఈ వీడియో కాబట్టి కొంచెం స్కిప్ చేసాము. ఇది మనం కలుపుతూ వేసుకోవాలి, కలుపుతూనే ఉండాలి. మనకు సిమ్లోనే మొత్తం ఇది కుక్ అవుతూ ఉండాలి. మనం హైలో పెట్టామా మీడియంలో పెట్టినా అది కింద ఉండలుగా చుట్టేస్తుంది, మాడిపోద్ది, ఫ్లేవర్ అనేది బాగోదు. అలాగే ఇలా ఉండగానే నేను కొంచెం జీడిపప్పులు బాదం పప్పులు కొంచెం కట్ చేసుకొని వేసుకున్నాను. అది మనం తినేటప్పుడు మధ్య మధ్యలో కూడా మనకు పలుకులు తగులుతూ ఉంటుంది ఉడికిపోయినవి. ఇందులో పాటు అది కుక్ అవుతాయి కదా, చాలా బాగుంటుంది అది కూడా. అలాగే మీరు ఇష్టం ఉంటే మీకు యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలండి కంటిన్యూస్గా, అసలు వదలకూడదు. వదిలేమంటే మాత్రం అది మాడిపోద్ది. ఇప్పుడు దగ్గరకు అవుతున్నప్పుడు మనకు తెలిసిపోతుంది, చూస్తున్నారా అప్పుడు కలర్ ఎలా ఉంది, ఇప్పుడు డార్క్ కలర్ వచ్చింది. నెయ్యి వేసుకుంటూ ఉండాలండి, నెయ్యి నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటుంటే మనకు అది దగ్గరికి వచ్చేస్తుంది, మనకు తెలుస్తుంది. అంటే మనం ఈ స్పూన్తోని లాగుతున్నప్పుడు ఆ కళాయిలో మనకు ఉంది కదా ప్యాను, ఆ ప్యాన్లో అంతా కూడా పేస్ట్ అంతా కూడా మనకు చూడండి దాంతోపాటు మనకు సైడ్కి వచ్చేస్తూ ఉంటుంది. ఈ మూమెంట్లో మనకు అయిపోయిందని తెలుస్తుంది. మనం నెయ్యి వేసుకుంటూ ఉండాలి, ఒక్కొక్క స్పూన్, ఫుల్గా ఒకేసారి వేసుకోకూడదు. ఇప్పుడు మనం ఒక ప్లేట్కు నెయ్యి రాసుకొని దాని దానిలో జీడిపప్పులు, బాదం పప్పులు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకున్నానండి నేను. అదిగోండి వేసుకొని దీన్ని దానిలో షిఫ్ట్ చేసేస్తాను. షిఫ్ట్ చేసేసి దాన్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసి పెట్టాను ఈ పేస్ట్ని. ఇది వేడిగా ఉండగానే మనం సెట్ చేసుకోవాలి. చూడండి నెయ్యి రాసాం కాబట్టి మనకు అతుక్కోదు. పైన కొంచెం వేయడానికి బాదం పప్పుల్ని అలా పెట్టానండి, కట్ చేసినవే కింద వేసాము ఆల్రెడీ. అలాగే మనం పైన కూడా మనం గార్నిష్గా వేసుకున్నాము. దీన్ని మనం ఒక వన్ అవరు ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత చూడండి ప్లేట్ని ఇంకో ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తే అది ఆటోమేటిక్గా అదే వచ్చేసింది. ఓకేనండి, దీన్ని పీసులుగా కట్ చేసుకొని మనం ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలు, పెద్దోళ్ళు, పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తింటారండి. ఓకే అండి, like, share, subscribe. Thank you అండి.